సమ్మర్లో పిల్లలతో తల్లిదండ్రులు ప్రతిరోజు మూడు నుంచి నాలుగు గంటల సమయం గడపాలి ఎందుకంటే మ్యాథమెటిక్స్ సంబంధించిన టేబుల్స్ కోడికలు తీసివేతలు రీడింగ్ రైటింగ్ ప్రాక్టీస్ చేయడం వల్ల సబ్జెక్ట్పై పట్టు సాధించవచ్చు అని నిపుణులు చెప్తున్నారు సార్ ఐ నాగంద తాటకుండా ఫ్యాకల్టీ ఇన్ మ్యాథమెటిక్స్ ఇన్ సెంటాన్స్ హై స్కూల్ విటీ కాలనీ నకరేకల్ నల్గొండ యాజ్ అ సమ్మర్ వెకేషన్ గోయింగ్ టు బిగిన్ ఐ వుడ్ లైక్ టు సజెస్ట్ हाउ टू केर फॉर युवर चिलड्रन ड्यूरिंग द समर वेकेशन कईलीयर पेरेंट स्पेंड युअर वैल्युबल टाइम अला युवर चिलड्रन टू टू थ्री हवर्स एवरी डे मेक देम टू रीड एंड रईट द लैंग्वेज लन मैथमेटिकल टेबल्स टू प्रैक्टिस द मैथमेटिकल बेसिक ऑपरेशन लाइक एडिशन सबट्रैक्शन मल्टिप्लीकेशन डिवीजन మ్యాథమెటిక్స్ ఇస్ ఎ సబ్జెక్ట్ కెన్ ఓన్లీ లర్న్ బై ప్రాక్టీస్ సమ్మర్ సమ్మర్లో విద్యార్థులు ఇంట్లో ఖాళీగా ఉండి సమయం ఉదా చేయకుండా చెస్ క్యారమ్స్ వాలీబాల్స్ షటిల్ క్రికెట్ స్విమ్మింగ్ ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్ ఆడడం వల్ల శారీరకంగా అలాగే మానసికంగా అభివృద్ధి చెందుతారు ఈ ఆటలు ఆడడం వల్ల విద్యార్థులు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది పిల్లల్లో ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల చిన్న చిన్న ఓటమిని కూడా కుంగిపోకుండా ఉంటారు మేక్ దెమ్ టు లర్న్ డొమెస్టిక్ వర్క్స్ ఎంకరేజ్ ద చిల్డ్రన్ ఇన్ కోక్యులర్ యాక్టివిటీస్ లైక్ స్విమ్మింగ్ డ్యాన్స్ మ్యూజిక్ యోగా ఇండోర్ అండ్ అవుట్డోర్ గేమ్స్ discourage the children to use long hours electronic gadgets like mobile, laptop, etc. due to heat, do not allow themselves to expose in the sunlight. to learn the life experience, let the children spend the time with their grandparents. as i expressed my thoughts, dear parents, i hope you may take to the heart and take care of your children it will be benefit for your children not only the present even for their future thank you i'm always thankful to the new setting channel and the team